ఇంకో ఇలా ఫోల్డ్ చేసుకున్నాం 4 మడతల మీద. ఈ ఆది బ్లౌజ్ని దీని మీద పెడతాను. పెట్టి ఇగో హ్యాండ్ ఎక్కడి వరకు ఉందో ఇలా ఒక గీత గీసాను. ఈ చంక వరకు కూడా ఇలాగ ఇది ఇక్కడ వరకు ఇలా ఒక గీత గీసుకోవడం, ఇలా ఈ గీత ఖర్చులకి ఇలా చాలా సింపుల్గా అయిపోతుంది. 5 నిమిషాల్లో మనం జాకెట్ కట్ చేసేయచ్చు, అంతే. హ్యాండ్ కట్ చేసాం. ఇప్పుడు కొంచెం ఎదరవైపు లోతు తీద్దాం. మధ్య భాగం నుంచి ఒక అంగుళం దగ్గర నుంచి ఇలా సన్నంగా ఇలా పీస్ కట్ చేసుకుంటే ఫ్రంట్ సైడ్ లోతు తీసుకుంటే జాకెట్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వెనక పార్ట్ తీద్దాం. ఇప్పుడు ఈ జాకెట్ వెనక పార్టీలో మడత పెట్టుకోవాలి. చాలామంది ఆ ఖర్చు సైడ్ మడత పెడతారు. నాకు ఎందుకు చిన్నప్పటి నుంచి ఫస్ట్ నుంచి ఇలాగే అలవాటు అయిపోయింది. ఇలా నెక్ ఇలా పెట్టుకుని ఇక్కడికి ఒక గీత గీసుకోవాలి. ఇటు నుంచి ఇటు మెడ వచ్చి 2.5 అలా తీసుకుంటాను జాయింట్ అలా. ఇంకా అంతకన్నా ఎక్కువ తీసుకున్నా మెడ సాగిపోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడ ఖర్చులకి ఇటు నుంచి ఒక గీత గీసుకుంటాను. ఇది ఇలా తీసేసి ఇలా బాక్స్లో గీసుకుంటాం. ఇటు నుంచి ఒక అంగుళం రౌండ్ రావడానికి ఇలా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ ఏమో ఇలాగ మెడకి రౌండ్ రావడానికి, అంతే. కట్ చేసుకోవడం వెనక పార్ట్.
జాకెట్ పెద్ద ఆవిడ జాకెటే, అందుకే మెడ ఎక్కువ దించలేదు. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలంటే ఈ బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టుకుని ఈ జాకెట్ ఉన్న పార్ట్ నుంచి కొలుచుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ దీని మీద వేసుకుని అలా అక్కడి నుంచి ఈ షేప్ బెల్ట్ వరకు కొలుచుకుని ఇక్కడికి ఒక మార్క్ చేసుకుంటాం అంతే. తీసేసి మళ్ళీ ఇక్కడికి ఫోల్డ్ చేసుకోవాలి. మడతన్న వరకు ఇలా ఫోల్డ్ చేసుకుని క్రాస్గా తీసుకోవాలి ముక్కలు. ఈ జాకెట్కున్న ఉక్సుల పాయింట్ని వైపు నుంచి కొలుచుకోవాలి. ఉక్సుల పట్టి దగ్గర నుంచి అయితే మనకు కరెక్ట్గా వస్తుంది, తాళ్ళు వైపు అయితే మళ్ళీ ఎక్కువ వస్తుంది. ఇటు నుంచి ఇలాగా ఫ్రంట్ పార్ట్ కూడా చూసుకుంటే ఇంక ఉన్నదంతా మామూలుగానే వస్తుంది, ఇంక మార్పు ఏమి ఉండదు. ఇలా ఇది ఒక్కటి మార్క్ చేసుకుంటే ఇంక ఉన్నదంతా సేమ్ యాజ్ it is cut చేసేసుకోవచ్చు. ఇది ఎలా గీసుకున్నాను, ఇంక ఇటు నుంచి ఇటు చూస్తాను, కొంచెం ఒక ప్రస్తుత తేడా వచ్చింది అంతే. ఇది ఇప్పుడు క్రాస్గా ఇది కట్ చేసుకోవాలి, కదలకుండా జాగ్రత్తగా ఇలా పట్టుకుని పెద్దవాడు కాబట్టి వెనక మెడ తగ్గింది. చిన్న జాకెట్లు అయితే చిన్న వయసు వాళ్ళు అయితే నడుము కొంచెం ఎక్కువే పెట్టుకుంటారు కదా. ఇక్కడ నుంచి ఉక్సులు పట్టి ఎంత ఉందో ఒకసారి చూసుకుంటే షేప్ బెల్ట్ ఎక్కడికేసామో అక్కడ వరకు ఇక్కడ వరకు ఉంది. మడతకుని కొంచెం ఇక్కడ దాకా ఉంచుకుంటున్నాను.
ముందైనా గీసుకుని కట్ చేయొచ్చు, లేకపోతే ఈ ఫ్రంట్ పార్ట్ తీసాకైనా కట్ చేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ వచ్చింది. ఇప్పుడు చేతికి ఎలాగా కొంచెం లోతు తీసామో ఫ్రంట్ పార్ట్ కూడా కొంచెం జస్ట్ ఈ ఖర్చులు పోయే ఇక్కడ నుంచి కొంచెంగా లోతు తీసుకోవాలి ఒక్కొక్కసారి. ఇప్పుడు జాకెట్ పర్ఫెక్ట్గా వస్తుంది. సన్నంగా తీసుకోవాలి. చేతులు వెనక పార్ట్ ఇదిగో. ఇప్పుడు ఏం చేస్తానంటే జాకెట్ ఇలా ఇలా తీసుకుంటాం, రెండు పార్ట్లు ఇలా వచ్చాయి కదా. మనం ఏం చేస్తామంటే షేప్ బెల్ట్ కుట్టడానికి, షేప్ కుట్టడానికి మార్క్ చేసుకుంటాం. ఈ మధ్యలోకి సెంటర్ పాయింట్ నుంచి ఇలా మధ్యలోకి ఒక డాట్ పెడతాను. ఇలా కరెక్ట్గా ట్రయాంగిల్ షేప్లో రావాలి ఇది. ఈ మధ్యలోకి ఒక డాట్ పెడతాను. వీటి నుంచి ఇలాగా ఒకటి పెడితే జాకెట్ కరెక్ట్గా ఈ సైజ్ జాకెట్ ఇలా పెట్టుకుంటే జాకెట్ కరెక్ట్గా వస్తుంది. నేను ఇలా కట్ చేసాక ఇలా మార్క్ చేసుకుంటాను. ఇంకా షేప్ బెల్ట్లు అవి ఉన్నాయి, తీసేద్దాం. వెనకాల నడుము అతుక్కి, నడుముకి తాళ్ళు వేయడానికి సరిపోతుంది. షేప్ బెల్ట్లు చూద్దాం ఇప్పుడు. షేప్ బెల్ట్లు కూడా ఇలా గీసేస్తాను.
రెండు షేప్ బెల్ట్లు, మధ్యలో అయితే దళసరిగా ఉండడం ప్యాంట్ ముక్క వేస్తాను. రెండు రెండు షేప్ బెల్ట్లు, ఇంకో తాళ్ళు, ఇంకా మెడ ముక్కలు ఒకటే మిగిలి. అలా మీటర్ ముక్క ఇచ్చేస్తే నాకు సింపుల్గా అవుతుంది. చాలామంది 80 పాయింట్లు అట్టుకొస్తారు, దాంతో ఏమో అతుకులు అతుకులు పని తేవాలి. ఇలా క్రాస్గా మెడ ముక్కలు కట్ చేసుకుంటాను. సరిపోతుంది, ఓకేనా? మీకు తర్వాత జాకెట్ కుట్టడం కూడా చూపిస్తాను. అయిపోయింది జాకెట్ కట్. వెనక పార్ట్ ఇది, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. ఇదిగో షేప్ బెల్ట్, ఇది నడుముకి వేయడానికి బెల్ట్, ఇది మెడ ముక్కలు, మెడ ముక్కలు తాళ్ళకి, ఇదిగో హ్యాండ్స్. జాకెట్ కట్ చేయడం అయింది. కుట్టడం అయితే రేపు చూపిస్తాను మీకు. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.